మీకు తెలుసా, ఇప్పుడు బిస్కెట్స్ ఇట్లా చిట్కలోనే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకోసం ఈ స్పెషల్ వీడియో. అన్నట్టు చక్కెర వేయకుండా ఈ బిస్కెట్స్ ప్రిపేర్ చేస్తున్నాము. చాలా హెల్తీ, పక్కా బేకరీ స్టైల్లో మంచి క్రిస్పీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా let's get into the video. ముందుగా మనం చక్కెర వేయకుండా ప్రిపేర్ చేస్తున్నాం కదా, అందుకు ఒక మిక్సీ జార్ తీసుకున్నా. అందులో హాఫ్ కప్ వరకు మిశ్రీ యూజ్ చేస్తున్నాను, గడ్డ మిశ్రీ. చాలా మంచిది పిల్లలు కూడా. సో చక్కెరకి బదులు ఆల్టర్నేట్గా ఈ మిశ్రీ అయితే యూజ్ చేయండి. ఒక్కసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత జస్ట్ ఒక్క 2-3 ఇలాచీలు కూడా వేసుకుని ఇంకొకసారి గ్రైండ్ చేసుకుంటే ఇప్పుడు బటర్ ఒక 100 గ్రాములు కరిగించినది ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒక్కసారి మిక్సీ పట్టిన తర్వాత మీరు చూడొచ్చు, ఇప్పుడు ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ అనేది తీసుకోండి. అందులో ఇప్పుడు మనం మిక్సీ పట్టిన బటర్తో పాటు ఏదైతే మిక్సీ ఉందో అది ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అందులోనే ఒక జల్లెడ అనేది ప్రిఫర్ చేయండి. అందులో ఒక 1 కప్పు వరకు గోధుమ పిండితో పాటు సగం కప్పు వరకు శనగ పిండిని కూడా వేసుకుంటున్నాను. ఈ రెండు పిండిలు కూడా మంచిగా సన్నగా మనం ఈ విధంగా ఏదైతే జల్లెడ పట్టుకోవాలి. అందులోనే ఒక స్పూన్ వరకు ఉప్మా రవ్వని యాడ్ చేస్తున్నాను. దాంతోపాటే సగం స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, జస్ట్ ఒక పించు లేదా ఒక 2-3 పించుల వరకు బేకింగ్ సోడా కూడా వేసుకొని చిటికెడు ఉప్పు మట్టుకు వేసుకొని ఒక్కసారి మనం స్పూన్తో కలుపుకోవాలి. జస్ట్ అవన్నీ కూడా ఒక్కసారి కలిసేంత వరకు కలుపుకొని ఇప్పుడు హ్యాండ్తో మంచిగా మనం డో అనేది మిక్స్ చేసుకోవాలన్నమాట. మంచిగా ఒత్తుకుంటూ బాగా ప్రెస్ చేస్తూ ఈ విధంగా స్మూత్ do మనం ప్రిపేర్ చేసుకోవాలి. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ పక్కా కొలతలు, నేను చూపించిన కొలతలు కనుక ఫాలో అయితే ఈ విధంగా ఉంటుంది డో యొక్క కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ మాదిరిగా మనం డివైడ్ చేసుకోవాలి. డివైడ్ చేసుకున్న తర్వాత బిస్కెట్స్ మాదిరిగా ఒక్కసారి ఇట్లా హ్యాండ్తో అంటే పామ్ దగ్గర మనకి ఏదైతే నెయ్యి ఉంటుందో కొంచెం అప్లై చేసుకొని ఈ విధంగా మంచిగా ఒక్కసారి రోల్ చేసుకొని బిస్కెట్స్ షేప్ మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, బిస్కెట్స్ ఖరాబ్ అవ్వడానికి మెయిన్ రీజన్ సో బటర్ అనమాట. బటర్ క్వాంటిటీ తగ్గకుండా చూసుకోండి. ఇప్పుడు నేను వేసే ఇంగ్రీడియంట్స్కి అంటే ఈ క్వాంటిటీకి బటర్ అనేది 100 గ్రాములు సరిపోతుంది. ఒకవేళ ఎక్కువ మీరు చేసుకోవాలనుకుంటే పెంచుకోవచ్చు, ఇంకా తగ్గించుకోవచ్చు కూడా, సో మీ క్వాంటిటీని బట్టి. ఇప్పుడు మంచిగా మనం ఏదైతే డో కలుపుకున్నామో, చిన్న చిన్న బాల్స్గా ఏదైతే షేప్ చేసుకున్నామో మనం బిస్కెట్ షేప్, దానిపైన జస్ట్ కొంచెం కాజు అయితే నేను అప్లై చేస్తున్నాను. సో ఇప్పుడు మంచిగా మనం ఇడ్లీ స్టాండ్ అయితే గ్రీస్ చేసుకొని ఈ విధంగా మంచిగా మనం బేక్ చేసుకోవాలి. ఒక 40 మినిట్స్ వరకు కంప్లీట్గా లో ఫ్లేమ్ నేను బేక్ చేసుకున్నాను. కంప్లీట్గా ఎక్కడకుండా ఏదనేది బయటికి రాకుండా మంచిగా టైట్గా సిమ్లో ఉంచి, ఏదైతే స్టవ్ అనేది సిమ్ మీడియంలో ఉంచి మంచిగా మనం 40 మినిట్స్ బేక్ చేసుకుంటే మీరు చూడొచ్చు. సో బిస్కెట్స్ చాలా బాగా అయినాయి. ఎట్లయితే మనకి టైం అయ్యే కొద్దీ మంచి క్రిస్పీగా అవుతాయి అనమాట బిస్కెట్స్ అనేవి. చూసేది కదా ఇంట్లోనే ఎంత సింపుల్గా మనం బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకున్నామో. ఇది వాళ్ళ వీడియో. అయితే signing off. Thanks for watching RK's Khichdi.